Hello movie lovers, welcome to Movie Talks Telugu YouTube channel. ఓటీటీలో దుమ్ము రేపుతున్న టాప్ 5 మూవీస్ లిస్ట్ అనేది తెలుసుకుందాం. ఈ మూవీస్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కింద కామెంట్లో చేయండి. అలాగే నేను ఏ మూవీ మిస్ అయ్యాను అనేది కూడా మీరు కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. మన ఛానల్లో movies updates, OTT movies list, అలాగే మూవీ రివ్యూస్ అనేది అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే మూవీస్ అన్నీ గత వారం ఓటీటీలో రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ వచ్చిన మూవీస్. అందులో బాగా నచ్చిన మూవీస్లో నేను ఒక 5 మూవీస్ అనేది పిక్ చేసి మీకు సజెస్ట్ చేస్తున్నాను. వీటి మీద మీ ఒపీనియన్ అనేది కూడా కామెంట్ అయితే చేయండి. అందులో మొదటిది aaryan. ఈ aaryan మూవీ నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. విష్ణు విశాల్ ప్రధాన పాత్రలో పోషించిన ఈ తమిళ క్రైమ్ థ్రిల్లర్ సినిమాకు అతడే నిర్మాతగా కూడా అయితే వ్యవహరించాడు. ఒక వ్యక్తి టీవీ షోలో కొంతమందిని బందీగా పట్టుకొని ఆత్మహత్య చేసుకునే ముందు మరికొన్ని హత్యలు జరుగుతాయని అయితే హెచ్చరిస్తాడు. హత్యలు జరగడానికి సరిగ్గా ఒక గంట ముందు మాత్రమే బాధితుల గురించి అయితే తెలుస్తుంది. స్టోరీ అనేది అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ హత్యలను హీరో ఆపుతాడా లేదా అనేది అయితే స్టోరీ లైన్ అయితే ఉంటుంది. సో లాస్ట్ వరకు మీకు ఈ మూవీ అనేది అయితే ఎంగేజింగ్ అనేది అయితే ఉంటుంది. క్లైమాక్స్ వరకు అయితే ఇంట్రెస్టింగ్గా చూడొచ్చు. సో నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతోంది, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసేయండి. ఇక లిస్ట్లో సెకండ్ మూవీ paanch minar. ఇది ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతోంది. రాజ్ తరుణ్ నటించిన recent crime comedy thriller movie. ఈ మూవీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఎక్కడ బోర్ అనేది అయితే కనుక కొట్టదు. మూవీ స్టోరీ లైన్ ఏంటంటే హీరో అనుకోకుండా తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాడు. సో అది ఫన్నీగా అయితే చూపించడం జరిగింది. సో మూవీ అనేది ఎక్కడ మీకు బోర్ అయితే కొట్టదనమాట. సో ఇది కూడా అయితే ప్రైమ్ వీడియోలో అవైలబుల్ అయింది, ఒకసారి లుక్ వేసేయండి. ఇక థర్డ్ మూవీ thamma. రష్మిక మందాన, ఆయుష్మాన్ ఖురానా జంటగా నటించిన ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో అయితే కనుక స్ట్రీమ్ అవుతోంది. ఇక ఈ మూవీ బాలీవుడ్లోని స్త్రీ యూనివర్స్లో భాగంగా వచ్చింది. అంటే హర్రర్ యూనివర్స్లో భాగంగా అయితే ఇది మేకింగ్ అయితే చేశారు. ఇందులో రష్మిక రక్తం తాగే అమ్మాయి వ్యాంపైర్గా అయితే కనుక కనిపిస్తుంది. అమెజాన్ ప్రైమ్లో ప్రస్తుతానికైతే కనుక రెంట్లో అవైలబుల్ అయితే ఉంది. అంటే సబ్స్క్రైబర్స్ కూడా రెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రైమ్ సబ్స్క్రైబర్స్ కూడా రెంట్లో అయితే కనుక చూడాల్సి ఉంటుంది. ఫ్రీగా అనేది అయితే డిసెంబర్ 12 నుంచి అవైలబుల్ అయితే ఉంటుంది. ఇక లిస్ట్లో ఫోర్త్ మూవీ ఆన్ పావం పొల్లతత్తు. ఈ మూవీ జియో హాట్స్టార్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఇది తమిళ్ డబ్బుడ్ తెలుగు మూవీ. ఇందులో రియో రాజ్, మాల్వికా మోహన్ జంటగా అయితే నటించారు. సో వీళ్ళు జంటగా రెండోసారి నటించిన మూవీ ఇది. ఈ మూవీ కూడా చాలా బాగుంటుంది. మ్యారేజ్ తర్వాత కపుల్స్, వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య గొడవలు ఎలా వస్తాయి, సో దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది కొంచెం ఫన్నీ వేలో అయితే చూపించారు. అలాగే మూవీ కూడా లాస్ట్ వరకు ఎంగేజింగ్ చేస్తుంది. సో ఎక్కడ బోర్ కొట్టదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇది కూడా తప్పకుండా అయితే చూడండి. ఈ లిస్ట్లో చివరి మూవీ Stranger Things season 5 part 1 ఇది నెట్ఫ్లిక్స్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఆల్రెడీ ఈ ఫ్రాంచైజీకి అయితే కనుక చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. సో stranger things 4 పార్ట్స్ అయితే కనుక ఇంతవరకు సూపర్ హిట్ అయితే అయ్యాయి. ఇప్పుడు సీజన్ 5కు సంబంధించి పార్ట్ 1 రిలీజ్ చేశారు. ఇంకా పార్ట్ 2 అయితే కనుక మళ్ళీ రిలీజ్ అయితే అవుతుంది. సో ఇది Telugu dubbed English science fiction horror mystery thriller drama series. ఇదైతే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. సో ఇది కూడా అయితే కనుక చాలా బాగుంది. ఎవరైనా చూడాలనుకుంటే కనుక మొత్తం మొత్తం 4 పార్ట్స్ చూసిన తర్వాత ఇది 5th part అయితే చూడండి, లేకపోతే కనుక స్టోరీ అనేది మీకు ఏం అర్థం కాదు. సో ఇది కూడా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఒకసారి నెట్ఫ్లిక్స్లో ఉంది, చూసేయండి. ఇవి లిస్ట్లో ఉన్న సజెషన్స్. సో ఈ వారం ఓటీటీల్లో ఇవి నాకు బాగా అనిపించాయి. ఇంకా నేను ఏమన్నా మిస్ అయి ఉన్నా మీరు కామెంట్స్లో అయితే తెలియజేయండి. అలాగే ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కూడా కింద కామెంట్లు అయితే కనుక తెలియజేయండి.